మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన రోడ్ అది. అది తానంచెల్ల నకరికల్లి తానంచెల్ల పోయే రోడ్డు. కానీ మీరు వచ్చి చూడండి, ఇంటర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్. సంగారెడ్డికి వెళ్ళి మన ఆందోళనకి వెళ్ళి మన కందికి వెళ్ళి వయా ఆందోళన నుంచి నాందేడ్ పోయే రోడ్డు చూడండి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్. నువ్వు పోతే నువ్వు వేరే ఫారిన్ కంట్రీలో ఉన్నట్టుంటుంది. ఎక్కడ ఒక విలేజ్ టచ్ కాదు, అందులో ఏం లేదు. క్వాలిటీ విషయంలో పర్ఫెక్ట్ మెయింటైన్ చేసి. Thank you very much.
రాజగోపాల్ రెడ్డి గారితో మీరు ఏమైనా మాట్లాడతారా? ఆయన కొంచెం
నాకు సంబంధం లేని విషయాల గురించి మనం
సార్, ఆయన రాజీనామా కూడా చేస్తానని అంటున్నట్టు, రాజీనామా చేయకుండా ఆపండి.
ఈ ఇవన్నీ నాకు సంబంధం విషయాలన్నీ నన్ను అడిగి నేను చెప్ప. నాదేంటంటే అఫీషియల్ డ్యూటీ. ఈరోజు గడ్కరీ గారు నేను అడిగినా ఇవాళ క్లియర్గా ఎలివేటెడ్ కారిడార్ గురించి మాట మాట ఇవ్వడం తప్పకుండా చేస్తానని చెప్పి ఆ నోటికెళ్ళి వెళ్ళిందంటే గడ్కరీ గారు తెలుసు, highway highway man highway man of India.
సార్, కాంగ్రెస్ పార్టీలో ఇవ్వలేదు. సార్, మీరు senior నాయకులు, మీరు సర్దుబాటు చేశారు.
పార్టీలకు అతీతంగా వారు ఏ పార్టీ అయినా సరే ఆయన పాజిటివ్గా స్పందిస్తూ, నేను ఎంపీగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల రోడ్డు తెచ్చుకున్నా. నాలుగు వేల ఐదు వందల కోట్ల road ninety five percent complete అయినాయి. ఆపోజిషన్ ఎంపీగా నేను అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడినా, ఇంటికి పోయి కలిసినా, ఆఫీస్ కలిసినా అన్ని రోడ్స్ తీసుకొచ్చి నేను నా పార్లమెంట్ అన్ని కవర్ అయ్యే విధంగా. అలాంటి మంత్రిగా ఉన్నప్పుడు పార్టీలకు అంత సంబంధం లేదు. డెవలప్మెంట్ విషయంలో ఈరోజు మాట్లాడినాం, రేపు పొలిటికల్గా మీరు ధర్నాకు చౌకు వస్తారు కాబట్టి జంతర్ మంతర్ దగ్గర అప్పుడు ఏమైనా ఉంటే ఇవన్నీ మాట్లాడదాం.
ఆయన సర్దుబాటు చేసి మాట్లాడే అవకాశం ఉందంటారు సార్ మీరు?
బట్ పొలిటికల్ విషయంలో రాజగోపాల్ రెడ్డి విషయంలో నో కామెంట్స్, ఎందుకంటే నాకు సంబంధం లేని విషయం. నా నేను మీ హైకమాండ్ చెప్పే పరిస్థితి కానీ హైకమాండ్ దగ్గర పోయి మంత్రి పదవి అసలు నేనే ఢిల్లీకి రాలేదు, మంత్రి పదవి అడగలే. ఒకప్పుడు నాకు మూడు సంవత్సరాల కాలం ఉన్నప్పుడు, నాకు మూడు సంవత్సరాల సమయం ఉన్న తెలంగాణ ఆలస్యమై పిల్లలు ఆత్మహత్య చేసుకుంటే మంత్రి పదవి వదిలిపెట్టిన వాడిని మంత్రి పదవి గురించి పెద్ద నాకు అంత దాని గురించి డిస్కషన్లో కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అంటే నేను ఇక పాలిటిక్స్లో బ్రదరు ఇవి అని high command what ever high command నిర్ణయాన్ని పాటించే వ్యక్తిగా హైకమాండ్ ఏది నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము సమర్థిస్తాం.
సోదరుడి కోసం త్యాగం చేస్తారా?
నేను ఒకటి చెప్తున్నా, నా విషయంలో మంత్రి పదవి అప్పుడు ఎక్స్పాన్షన్ అప్పుడు అందరూ వచ్చింది, నేను వచ్చినా చెప్పండి మీరు. మంత్రి అయినా నాలుగో రోజు గడ్కరీ గారికి వచ్చినా వారికి సన్మానం చేసి, సార్ మళ్ళీ నీ కన్సర్న్ మినిస్టర్ అయినా నాకు ఈ రోడ్లు కావాలంటే అప్పుడే జిఎంఆర్ని క్యాన్సిల్ చేసిండ్రు, నేషనల్ హైవే డిపిఆర్ పిలిచిండ్రు. ఇంత ఫాస్ట్గా హైదరాబాద్ రోడ్డు చేపిస్తున్నారు.
మీరు సీఎం రేస్ లో ఉన్నారు కాబట్టి అందుకే ముందే మీది రిజర్వ్ చేశారు సార్ మంత్రి పదవిని.
అంటే నాకు సీఎం రేసులు లేవు, మంత్రి పదవి రేసులు లేవు. వాళ్ళు ఈ మంత్రి పదవి ఇచ్చింది తీసుకున్నా. టూ థౌజండ్ నైన్లో కూడా జానారెడ్డి.